కళాశాల వెంటనే మూసేయాలి. తేజ కళాశాల వెంటనే మూసేయాలి. తేజ కళాశాల వెంటనే. చిన్న తిప్పమ్మ మరణానికి కారణమైన తేజ కళాశాల వెంటనే. చిన్న తిప్పమ్మ మరణానికి కారణమైన తేజ కళాశాల వెంటనే. తేజ కళాశాల వెంటనే. తేజ కళాశాల వెంటనే. మూసివేయాలి తేజ కళాశాల వెంటనే. తిప్పమ్మ మరణానికి కారణమైన తేజ కళాశాల వెంటనే. తిప్పమ్మ మరణానికి కారణమైనటువంటి తేజ కళాశాల వెంటనే. తిప్పమ్మ మరణానికి కారణమైనటువంటి తేజ కళాశాల వెంటనే. న్యాయం చేయాలి మరణించిన తిప్పమ్మ వెంటనే. న్యాయం చేయాలి తిప్పమ్మ మరణానికి వెంటనే. న్యాయం చేయాలి తిప్పమ్మ మరణానికి వెంటనే. చర్యలు చేపట్టిన తేజ కళాశాల వెంటనే. మూసేయాలి తేజ కళాశాల వెంటనే. తిప్పమ్మ మరణానికి కారణమైన తేజ కళాశాల వెంటనే. తిప్పమ్మ మరణానికి కారణమైన తేజ కళాశాల వెంటనే. We want justice. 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 We want justice.
తేజ కళాశాల యాజమాన్యంపై.
చర్యలు తీసుకోవాలి.
కళాశాల యాజమాన్యంపై.
చర్యలు తీసుకోవాలి.
కళాశాల యాజమాన్యం.
ఈరోజు ఒక దారుణమైన అఘాయిత్యానికి కార్పొరేట్ వ్యవస్థ, కార్పొరేట్ విద్యా వ్యవస్థ వ్యవహరిస్తుంది. అలాగే నిన్నటి రోజున ఉదయం 4 గంటల సమయంలో ఒక రాబోయే కాలానికి ఒక ఆణిముత్యం లాంటి చిన్న తిప్పమ్మ చనిపోవడం ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నాం. ఒకసారి ఆలోచించుకోవాలి కలెక్టర్ గారు, మీరు కూడా ఈరోజు మీరు వెంటనే మేము ఇచ్చిన మెమరాండం తీసుకొని వెంటనే ఆర్ఐఓ గారికి మీరు రెఫర్ చేసి కాలేజీలు వెంటనే, కాలేజ్ లైసెన్సులు వెంటనే రద్దు చేయాలి. అలాగే ఆర్ఐఓ గారు కూడా ఒకటి ఊహించాలి మీరు. ఈరోజు ఇక్కడ ఉన్న కార్పొరేట్ వైద్యం, విద్య ఈరోజు అన్నీ మళ్ళీ కల్తీ అయిపోతున్నాయి. అందులో విధంగా చదువుతున్న ఒక ఆణిముత్యాన్ని ఈరోజు మేము పోగొట్టుకున్నాం. అలా ఒకసారి ఆలోచించుకోవాలా. బహుజనులందరూ కూడా ఒక తాటిపైకి వచ్చేసి తిప్పమ్మకి కూడా, చిన్న తిప్పమ్మకి న్యాయం జరగకుంటే పెద్ద ఎత్తున వందల సంఖ్యలో కలెక్టర్ ఆఫీస్, ఎస్పీ ఆఫీస్ కూడా ముట్టడించడానికి మేము వెనకాడమని చెప్పేసి జై భీమ్, జై భారత్.